హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు తమ్మకాయ తాలింపు చూపిస్తున్నానండి. తమ్మకాయలు మనకు రెగ్యులర్ మార్కెట్లో కంటే రైతు బజార్లలో బాగా కనిపిస్తాయండి. ఖచ్చితంగా కనిపించినప్పుడు ఇలాగ తీసుకొచ్చి ఖచ్చితంగా ఫ్రై కానీ అలాగే చట్నీ కానీ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. తమ్మకాయలు లేత తమ్మకాయలే తీసుకోవాలండి. గింజలు పడిన తర్వాత అది కూరకు కానీ ఫ్రై కానీ పనికిరావండి. ఇలాగా లేత తమ్మకాయలు తీసుకోవాలి. లేత తమ్మకాయలు మాత్రమే మనకి కూరకు కానీ అలాగే ఫ్రైకి కానీ పనికొస్తాయండి. వీటిని ఒక సైడ్ ఇలాగా కట్ చేసుకుంటే పీచు వస్తుందండి. ఈ పీచు తీసుకొని ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఫ్రై బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని నెక్స్ట్ నేను ఈ ఫ్రై కోసము కొన్ని పప్పులు అలాగే ఎండు కొబ్బరి, తెల్లగడ్డ, ఎండుమిర్చి తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక పాన్లో వాటర్ వేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి తమ్మకాయలు యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి వీటిని బాగా ఉడికించుకోవాలండి. కచ్చాపచ్చాగా అనేలాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనము దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో ఎండుమిర్చి, పప్పులు, అలాగే రెండు తెల్లగడ్డలు, కొంచెం ఎండు కొబ్బరి, ఉప్పు వేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈలోపు మనకి తమ్మకాయలు ఉడికిపోయి ఉంటాయండి. చూడండి, ఈ విధంగా పలుకుగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఇలాగ స్ట్రైనర్లో వేసి వీటిని నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. ఇవి పక్కన పెట్టుకొని నెక్స్ట్ తాలింపు కోసం పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపును మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, తాలింపు ఈ రంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించి వార్చి పెట్టుకున్నటువంటి తమ్మకాయలను యాడ్ చేసుకోవాలండి. తమ్మకాయలు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఈ తాలింపులో రెండు నిమిషాలు తమ్మకాయలు మగ్గించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలకు ఈ తమ్మకాయలు మగ్గిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పప్పుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి సరిపడా పప్పుల పొడి యాడ్ చేసుకోండి. అంతే అండి. పప్పుల పొడి యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని మరో రెండు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టుకోవాలి. తమ్మకాయలు హెల్త్కి చాలా మంచిదండి. చాలా medicinal values ఉన్నాయి ఇందులో. చూడండి, రెండు నిమిషాలకు ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు మార్కెట్లో తమ్మకాయలు కనిపిస్తే తీసుకొచ్చి ఇలా ఒకసారి ట్రై చేయండి. తమ్మకాయలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఐరను, కాల్షియం, ఫాస్ఫరస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అనీమిక్ వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ చాలామందికి కళ్ళ చుట్టూ అలాగే మెడ చుట్టూ డార్క్గా అయిపోతుందండి, స్కిన్ నల్లబడిపోతుంది. అలాంటి వాటికి ఇది మంచి రిలీఫ్ అండి. దీన్ని తీసుకోవడం వలన ఇది మెలనిన్ ప్రొడక్షన్ను తగ్గిస్తుంది. సో ఆటోమేటిక్గా మెలనిన్ ప్రొడక్షన్ తగ్గుతుంది అంటే మనకు ఆ డార్క్నెస్ అనేది తగ్గుతుందండి.
కాబట్టి ఖచ్చితంగా ఇవి కనిపించినప్పుడు మార్కెట్లో తీసుకొచ్చి ఇలాగా ఫ్రై కానీ చట్నీ కానీ చేసుకొని తిని మనం వీటిలో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ గెయిన్ చేసుకుందామండి. మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.